హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? ఇది చాలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. బంగాళదుంప దోసకాయ కర్రీ అయితే చేస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చిని అయితే వేసాను. ఇది కాస్త దోరగా వేగి చిట్పట్లాటం అయిపోయిన తర్వాత కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అవి కూడా కాస్త వేగిన తర్వాత కట్ చేసినటువంటి 2 పెద్ద సైజు ఆనియన్స్ని కూడా వేసి ఈ తాలింపు అనేది కరెక్ట్గా దోరగా అయితే వేయించుకోవాలి. అసలు ఈ తాలింపు వేసినప్పటి నుంచే మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. అరోమా అనేది చాలా బాగుంటుంది. దాన్నే మీరు చాలా ఫీల్ అవుతారు కూడా. అసలు ఈ రెండింటి కాంబినేషన్లో మరి మీలో ఎంతమంది ఈ కర్రీ తిన్నారు, చేశారు అనేది కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. చూస్తున్నారు కదా, ఈ తాలింపు అనేది బాగా దోరగా అయితే వేయించుకోవాలి. ఉల్లిపాయ అనేది కాస్తే కలర్ టర్న్ అయ్యి కొంచెం మారితే సరిపోతుందండి, బాగా వేగనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా అయినప్పుడు ఆ తర్వాత ముందుగా కట్ చేసి ఉన్నటువంటి బంగాళదుంప ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. బంగాళదుంప కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ముందుగానే వేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా బంగాళదుంప ముక్కలన్నింటినీ వేసేసుకొని ఒకసారి బాగా అయితే తాలింపు అంతా పట్టేలాగా కలుపుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. అప్పుడే బంగాళదుంప అనేది లోపలికల్లా ఉడికేసి పచ్చిగా లేకుండా, కొంతమంది చేసినప్పుడు బంగాళదుంప పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన సాఫ్ట్గా లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, అలా లేకుండా లోపలికల్లా ఈ దోసకాయ ఫ్లేవర్ వెళ్ళిపోయి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బంగాళదుంప ముక్క మనం తింటున్నప్పుడు కూడా చాలా తెలుస్తుందన్నమాట ఆ టేస్ట్ అనేది. ఇలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 5 నిమిషాల పాటు మూత అయితే పెట్టి ఉడికించుకోవాలి. ఈ బంగాళదుంప కట్ చేసినప్పుడు మీరు మాత్రం తప్పకుండా ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోండి, లేదంటే కలర్ అనేది మారిపోతుంది, టేస్ట్ కూడా తగ్గిపోతుంది. ఆ తర్వాత 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మరొకసారి బాగా కలిపి కట్ చేసుకున్నటువంటి ఒక దోసకాయని అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను దోసకాయలో నుంచి విత్తనాలన్నీ తీసేసానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే ప్రిఫర్ చేయను. విత్తనాలన్నీ తీసేసి ఇలా పొటాటోలో వేస్తున్నాం కాబట్టి విత్తనాలన్నీ తీసేసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే చిటికెడు పసుపుని, అలానే మీ కూర రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఇక నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఆ తర్వాత 10 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ దోసకాయ కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి మనం ఈ బంగాళదుంపతో కలిపి వండినప్పుడు ఆ బంగాళదుంప కూడా ఆ పులుపు అనేది పట్టి బంగాళదుంపలో కొంచెం తీపి ఉంటుంది కాబట్టి అది ఇది కలిసి మంచి టేస్ట్ అనేది ఇస్తుందండి. ఈ రెండింటి కాంబినేషన్ అస్సలు మర్చిపోకండి. దీంట్లో ములక్కాయ వేసుకోవచ్చు, వంకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, దొండకాయ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా కాంబినేషన్లో చేసే రెసిపీస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ దోసకాయల నుంచి చాలా వాటర్ అయితే ఊరాయండి. ఇది లేత దోసకాయ ఏమో మరి ఎందుకు ఊరాయో కూడా నాకు కూడా తెలియదండి. చాలా వాటర్ అయితే ఊరాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే ఈ బంగాళదుంప కూడా మెత్తపడుతుంది. ఇలా వాటర్ ఊరకపోతే మాత్రం ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోండి. అప్పుడు ఈ బంగాళదుంప కూడా లోపలికల్లా చక్కగా సాఫ్ట్ అయితే అయిపోతుంది. ఇలా పుల్లగా ఉంటుంది కదా దోసకాయ, ఆ దోసకాయ పులుపు అనేది బంగాళదుంపకు పట్టి ముక్క అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
చూస్తున్నారు కదా, బంగాళదుంపలు కూడా చాలా వరకు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి అయితే మీరు చూసుకోవాలి, ఇక్కడ బంగాళదుంప ఉడికిందా లేదా అనేది ఒకసారి ఏదైనా స్పూన్ కానీ ఫోర్క్ కానీ తీసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. ఆ తర్వాత దీంట్లోని మీ రుచికి సరిపడా కూరకారం అయితే వేసుకోండి. ఇక్కడ మేము కారం కాస్త ఘాటుగా తింటాం కాబట్టి పచ్చిమిర్చితో పాటు కూరకారం కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. మీ కూర కారం ఘాటును బట్టి మీరైతే వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత బాగా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను ఎటువంటి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయలేదండి, ఎండాకాలం కాబట్టి ఇలా సింపుల్గా చేసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా అయితే చూపిస్తున్నాను. మీకు కొంచెం మసాలా ఫ్లేవర్ అలా కావాలి అంటే మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అదేవిధంగా గరం మసాలా పౌడర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అది రైనీ సీజన్ కానీ వింటర్ సీజన్ కానీ చేసుకుంటున్నప్పుడు బాగుంటుందండి. ఎండాకాలం కాబట్టి అవి అవాయిడ్ చేయడమే చాలా మంచిది. ఇలా బాగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత 5 నిమిషాల పాటు మరొకసారి మూత పెట్టి ఉడికించుకుంటే కాస్త కూర అనేది దగ్గర పడిపోతుందండి. కాస్త ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకుంటే ఇంకా కర్రీ అనేది దగ్గరగా అయిపోయినట్టేనండి. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది కదా, మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అయితే మనం ఉడికించుకుందాము. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, వాటర్ అనేది చాలా వరకు అయితే ఇంకిపోయింది. అసలు వాటర్ అనేది లేదండి. ఇలా ఈ కర్రీ చేసుకున్నప్పుడు చింతపులుసు పోసి కూడా చేస్తారండి. అది వేరే రెసిపీ అయితే వస్తుంది, ఈసారి తప్పకుండా చేస్తాను, మీతో తప్పకుండా షేర్ చేస్తాను. ఆ రెసిపీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా కూడా కింద తప్పకుండా కామెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.